ప్రకాశం జిల్లా దొనకొండలో ప్రభుత్వ ఆహార ధాన్యాల స్టాక్ పాయింట్ పరిధిలో నుంచి 20 చౌక దుకాణాలను తొలగించడంతో కార్మికులు ఉపాధి కోల్పోతున్నారని సిఐటియు దొనకొండ మండల కార్యదర్శి చిరుపల్లి ఆంజయ్య అన్నారు. ఈ రోజు ముఠా వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు గుడిమెట్ల ఆదం అధ్యక్షతన జరిగినది. ఈ సందర్భంగా వక్తలు ధర్నాలో మాట్లాడుతూ దొనకొండ కురిచేడు మండలంలో ఉన్న 20 చౌక దుకాణాలకు ఆహార ధాన్యాలు ఎగుమతి దిగుమతులను ఇక్కడికి దూరంగా ఉన్న మార్కాపురం, ఎర్రగొండపాలెం స్టాక్ పాయింట్లకు చేర్చడం వలన కార్మికులు పనులు తగ్గిపోతాయని, గత 30 సంవత్సరాలుగా మండలం పూర్తిగా ఒకే స్టాక్ పాయింట్ పరిధిలోనే ఉంటుందని, ఈ రోజు దొనకొండ కురిచేడు మండలాల్ని చీల్చడంతో 30 మంది కార్మికులు జీవనం కోల్పోతారని, ప్రభుత్వానికి కూడా రవాణా భారం అదనంగా పడుతుందని, కాబట్టి దొనకొండగూడెం పరిధిలో గతంలో ఉన్న విధంగానే ఉంచి చౌక ధరలు దుకాణదారులకు ఆహార ధాన్యాలు సరఫరా చేసి కార్మికులకు ఉపాధి కల్పించాలని సిఐటియు అధికారులను డిమాండ్ చేసింది.
జిందాబాద్ సిఐటియు. మా షాపులు మాకు ఇవ్వాలంటూ సిఐటియు తరఫున మేము కోరుకుంటున్నాము. మాకు పని చాలా తక్కువ అయిపోయింది. 20 షాపులు పోయిన దానివల్ల మా పని మాకు ఇవ్వాలి. మాకు రావాల్సిన షాపులు మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.